కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ ముగింపుకు ముందు మాట. మూలం Saadat Hasan Manto, తెలుగు అనువాదం ఉమా నూతక్కి గారు. కథా రచయిత అనువాదకురాలు అయిన ఉమా నూతక్కి గారి కథలు 25వ గంట అనే కథా సంపుటిగా వెలువడ్డాయి. ఈ మధ్యనే రచయిత్రి సుజాత వేల్పూరి గారితో కలిసి రచించిన రెక్కచాటు ఆకాశం అనే నవల విడుదలైంది. ప్రస్తుత కథ 2022 జూన్ నెలలో సారంగ వెబ్ మ్యాగజైన్లో ప్రచురితమైంది. మరి వినండి ముగింపుకు ముందు మాట. ఫోన్ మోగుతుంటే వెళ్ళి తీశాడు మన్మోహన్. హలో, 44457. క్షమించండి, రాంగ్ నెంబర్. అవతల నుండి మృదువైన శ్రీకంఠం. మన్మోహన్ రిసీవర్ పెట్టేసి తిరిగి పుస్తకం తెరిచాడు. అతను ఆ పుస్తకం ఇప్పటికీ 20 సార్లు చదివాడు. అలా అని అదంత గొప్ప పుస్తకమేమీ కాదు. ఆ గదిలో అది తప్ప వేరే పుస్తకం లేదంతే. పైగా అందులో చివరి పేజీలు చిరిగిపోయాయి కూడా. ఒక వారం నుంచి మన్మోహన్ అక్కడుంటున్నాడు. ఆఫీస్ రూమ్ లాంటి ఆ గది అతని స్నేహితుడిది. ఈ మహానగరంలో గూడు లేక పేవ్మెంట్ల మీద రాత్రుళ్ళు గడిపే వేలాది మంది నిర్భాగ్యుల్లో మన్మోహన్ ఒకడు. అతని స్నేహితుడు బిజినెస్ కోసమై అప్పు కోసం వేరే ఊరు వెళ్తూ కనిపెట్టుకుని ఉండమని ఆ గదిలో ఉంచాడు అతన్ని. ఉద్యోగం చేయడం అతనికి ఇష్టం ఉండదు. అందుకే అతనికి పనేం లేదు. బయట తిరుగుతూ ఉంటాడు. అతను గనక నిజంగా పనిచేయాలని ప్రయత్నిస్తే ఏ ఫిలిం కంపెనీలోనూ డైరెక్టర్గా తీసుకునేవారు. ఎందుకంటే అతను ఒకప్పుడు ఆ పని చేశాడు కాబట్టి. కానీ తిరిగి ఆ రొంపిలోకి దిగడం అతనికి ఇష్టం లేదు. మంచి మనిషే, ఎవరికీ హాని చేయడు. అతనికి పెద్దగా ఖర్చులంటూ ఉండవు. ఉదయం ఒక టోస్టు, ఒక కప్పు టీ, మధ్యాహ్నం ఇంత బ్రెడ్డు, కూర, ఒక ప్యాకెట్ సిగరెట్లు, అంతే. అతని అదృష్టం కొద్దీ ఈ చిన్న చిన్న అవసరాలకు ఆదుకునే మిత్రులు చాలామంది ఉన్నారు.
మన్మోహన్కి కుటుంబం కానీ బంధువులు కానీ లేరు. అవసరమైతే తిండి లేకుండా ఎన్ని రోజులైనా గడిపేయగలడు. చిన్న వయసులోనే ఇంటి నుండి పారిపోయి బొంబాయి పేవ్మెంట్ల మీద ఏళ్ల తరబడి గడిపాడన్న విషయం తప్ప అతని స్నేహితులకి అతని గురించి వేరే ఏమీ తెలీదు. అతని జీవితంలో బహుశా లేనిది, కోల్పోయినది ఏమన్నా ఉన్నది అంటే అదొక్కటే, స్త్రీ. ఒక్క ఆడది నాతో ప్రేమలో పడితే చాలు, నా జీవితం మారిపోయి ఉండేది అంటాడతను. అయినా సరే నువ్వు పని మాత్రం చేయవు అంటారు అతని స్నేహితులు. అప్పుడు పనిచేసే వాళ్ళకి ఆదర్శవంతంగా ఉంటాను అంటాడు. అయితే మొదలుపెట్టు అంటారు వాళ్ళు. ప్రేమలో మగాడు చొరవ తీసుకుంటే ఏం బాగుంటుంది చెప్పండి, తిరిగి అంటాడు అతను. అప్పుడు మధ్యాహ్నం భోజనం చేసే సమయం. తిరిగి ఫోన్ మోగింది. ఫోన్ అందుకొని హలో 44457 అన్నాడు. 44457 స్త్రీ గొంతు. అదే మన్మోహన్. మీరెవరు? అవతల నుండి. నేను మన్మోహన్. అటుపక్క నుండి జవాబు లేదు. ఎవరు కావాలి? అతను అడిగాడు. మీరు, ఆమె సమాధానం. నేనా? మీకు అభ్యంతరం లేకపోతేనే. నాకెందుకు అభ్యంతరం? మీ పేరు మదన్మోహన్ అన్నారు కదూ? లేదు, మన్మోహన్. అటుపక్క నిశ్శబ్దం. మీరు నాతో మాట్లాడాలనుకుంటున్నారని నాకు అనిపిస్తోంది, మన్మోహన్ అన్నాడు. అవును. అయితే చెప్పండి. నాకు తెలియట్లేదు, మీరే ఏమన్నా చెప్పండి. అట్నుంచి ఆమె. మంచిది, ఇదివరకే చెప్పాను కదా, ప్రస్తుతానికి ఇదే నా నివాసం. సాధారణంగా నేను పేవ్మెంట్ల మీద నిద్రపోతుంటాను, కానీ గత వారం రోజులుగా ఈ ఆఫీస్ టేబుల్ మీద పడుకుంటున్నా. మరి దోమల బారి నుండి ఎలా తప్పించుకుంటున్నారు? పేవ్మెంట్ మీద కూడా దోమతెర కట్టుకుంటారా? మన్మోహన్ పెద్దగా నవ్వాడు. ఈ ప్రశ్నకి జవాబు చెప్పే ముందు ఒక మాట చెప్పనివ్వండి. నేను అబద్ధాలాడను. నేను ఏళ్ల తరబడి పేవ్మెంట్ మీదే పడుకున్నాను. అదే ఎలా? సరే, ఇక్కడ నా దగ్గర ఒక పుస్తకం ఉంది. దాని చివరి పేజీలు లేవు. ఏదో ఒకరోజు నా చేతికి అవి దొరుకుతాయి. అప్పుడు ఆ ప్రేమికులకి ఏమైందో తెలుసుకుంటాను. మీరు చాలా ఆసక్తిగా అనిపిస్తున్నారు. అది మీ అభిమానం. ఏం చేస్తుంటారు మీరు? చేయడమా? అదే మీ ఉద్యోగం. ప్రస్తుతం అదేం లేదు. అయినా పని చేయని వాడికి వేరే వ్యాపకాలే ఉంటాయి. కానీ మీ ప్రశ్నకు సమాధానం చెప్పాలంటే పగలంతా తిరిగి రాత్రికి నిద్రపోతాను.
ఇలాంటి జీవితాన్ని మీరు ఇష్టపడుతున్నారా? ఆగండి, మన్మోహన్ అన్నాడు. ఆ ప్రశ్న నాకు నేనే వేసుకోలేదు. ఇప్పుడు మీరు అడుగుతున్నారు కాబట్టి ఈ ప్రశ్న నాకు నేనే వేసుకుంటున్నా. ఈ జీవితాన్ని నేను ఇష్టపడుతున్నానా? అయితే జవాబు చెప్పండి. దీనికి జవాబు లేదండి. ఇలా జీవించడం నాకు అలవాటైపోయింది. ఇంతవరకు ఎలా జీవించానో మిగిలిన కాలం కూడా అలానే జీవిస్తే అది నాకు నచ్చినట్లేగా. అవతల నవ్వు. మీరు చాలా అందంగా నవ్వుతారు, మన్మోహన్ అన్నాడు. Thank you. ఆమె సిగ్గుపడింది. ఫోన్ కట్ అయింది. చాలాసేపు రిసీవర్ పట్టుకొని నవ్వుతూ ఉండిపోయాడు మన్మోహన్. మర్నాడు 8 గంటలకు ఫోన్ శబ్దానికి గాఢంగా నిద్రపోతున్న మన్మోహన్ లేచి ఆవలిస్తూ ఫోన్ అందుకున్నాడు. Hello, 44457. Good morning Manmohan గారు. Good morning. ఓహ్, మీరా? Good morning. నిద్రపోతున్నారా? అవును, ఇక్కడికి వచ్చాక చాలా పాడైపోయాను. తిరిగి పేవ్మెంట్ మీదకి వెళ్తే కష్టాల పాలవుతాను. ఎందుకని? ఎందుకంటే పేవ్మెంట్ మీద ఉదయం 5 గంటలకే నిద్రలేవాలి. అవతల నుండి నవ్వు. నిన్న అంత హఠాత్తుగా ఫోన్ పెట్టేశారే? అడిగాడు. అది సరే, నేను అందంగా నవ్వుతానని మీరెలా అన్నారు? ఏం ప్రశ్నండి, ఏదైనా అందంగా ఉంటే మెచ్చుకుంటాం కదా. నాకు అది ఇష్టం ఉండదు. మీరిలా ఆంక్షలు పెట్టకూడదు. ఎవరైనా ఆంక్షలు పెడితే ఒప్పుకోను నేను. మీరు నవ్వినంతసేపు అందంగా నవ్వుతారనే అంటాను. అలా అయితే మీ నుంచి మెప్పు పొందడం నాకు మానుకోలేనంతగా అలవాటైపోతుంది. మీ ఇష్టం మరి, అతనన్నాడు. నేను బాధపడితే మీరు నిజంగా పట్టించుకోరా? సరే, నన్ను నేను బాధ పెట్టుకోవడం నాకిష్టం లేదు. అంటే అందంగా నవ్వే మిమ్మల్ని చూసి మీ నవ్వు అందంగా ఉందని నేను చెప్పలేదనుకోండి, అది నా అభిరుచికి అన్యాయం చేసినట్టే. అటువైపు నుంచి కాసేపు నిశ్శబ్దం. మళ్ళీ మాట్లాడసాగిందామె. క్షమించండి, మా పనామెతో మాట్లాడుతున్నా. సరే, మీ అభిరుచుల గొప్పతనం పట్ల మీరు ఖచ్చితంగా ఉంటారన్నమాట. ఇంకా ఏమేం గొప్ప అభిరుచులున్నాయి మీకు? అంటే అదే మీ హాబీలు, వర్క్, అసలు మీరేం చేయగలరు? మన్మోహన్ పెద్దగా నవ్వి అన్నాడు.
పెద్దగా ఏం లేవు, ఒక్క ఫోటోగ్రఫీ తప్పించి. అది కూడా కొంచెమే. చాలా మంచి హాబీ కదా. అది మంచిదని చెడ్డదని నేనెప్పుడూ అనుకోలేదు. అయితే మీ దగ్గర మంచి కెమెరా ఉందా? లేదండి, అప్పుడప్పుడు నా ఫ్రెండ్ దగ్గర నుండి తెస్తుంటాను. డబ్బులు కూడితే నా దృష్టిలో ఒక మంచి కెమెరా ఉంది, కొనాలి. ఏంటది? ఎగ్జాక్టా రిఫ్లెక్స్ కెమెరా, నాకెంతో నచ్చింది. అటువైపు నిశ్శబ్దం. నేనొకటి ఆలోచిస్తున్నా. ఏంటది? మీరసలు నా పేరు కానీ ఫోన్ నెంబర్ కానీ అడగలేదు. అది అవసరం అనుకోలేదు. ఎందుకని? మీ పేరేదైతేనే నాకు అనవసరం. మీ దగ్గర నా నంబర్ ఉంది. నేను చేయాలనుకున్న రోజు మీరు తప్పక ఇస్తారని తెలుసు. లేదు, నేను ఇవ్వను. మీ ఇష్టం, నేను ఇంక అడగను. చాలా విచిత్రమైన మనిషి అండి మీరు. అవును నిజమే. అటువైపు నిశ్శబ్దం. మళ్ళీ ఆలోచనలా? అతను అడిగాడు. అవును, అంతా అస్పష్టంగా ఉంది. మరి ఫోన్ పెట్టేయండి. మీరు చాలా కఠినాత్ములండి, ఆమె బాధగా అంది. నవ్వుకుంటూ ఫోన్ పెట్టేశాడు మన్మోహన్. బయటికి వెళ్ళటానికి తయారయ్యేటప్పటికీ తిరిగి ఫోన్ రింగ్ అయింది. హలో, 44457. మన్మోహన్ గారు? అదే గొంతు. చెప్పండి, ఏం చేయను? అడిగాడు. నేనేం బాధపడ్డం లేదండి, అదే విషయం చెప్పాలనుకున్నాను. మంచిది అన్నాడు. ఇందాక నేను తింటున్నప్పుడు అనిపించింది మీ గురించి బాధపడకూడదని. ఇంతకీ మీరు తిన్నారా? లేదు, ఇప్పుడే బయటకు వెళ్ళబోతుంటే మీరు ఫోన్ చేశారు. ఓహ్, సరే అయితే. అంత తొందరేం లేదులేండి, ఇవాళ డబ్బులు కూడా లేవు, నాకు తిండి కూడా ఉండదు. ఎందుకలా మాట్లాడతారు? ఇలా మిమ్మల్ని మీరు బాధ పెట్టుకోవడం ఇష్టమా? లేదు, ఇదే నా జీవితం, దీనికి అలవాటు పడిపోయాను. డబ్బులు పంపనా నేను? అలా అయితే నా పెట్టుబడిదారుల జాబితాలో మీ పేరు కూడా చేరిపోతుంది. అయితే వద్దులేండి. సరే, మీ ఇష్టం. పెట్టేస్తున్నా. పెట్టేయండి. మన్మోహన్ ఫోన్ పెట్టేసి ఆఫీస్ నుంచి బయటికి వచ్చేశాడు. తిరిగి సాయంత్రం చాలా ఆలస్యంగా ఆఫీస్కి చేరాడు. రోజంతా ఆమె గురించిన ఆలోచనే. ఆమె గొంతును బట్టి వయసులో చిన్నదానిలా, మాటలను బట్టి చదువుకున్న దానిలా అనిపిస్తోంది. అందంగా నవ్వుతోంది కూడా. 11 గంటలకు ఫోన్ రింగ్ అయింది.
హలో మన్మోహన్ గారు? అవును, అతనే. రోజంతా ఫోన్ చేస్తూనే ఉన్నాను. ఎక్కడున్నారు? నాకు ఉద్యోగం ఏం లేకపోయినా చేయవలసిన పనులు చాలా ఉన్నాయి. ఏంటవి? రికామీగా తిరగడం. తిరిగి ఎప్పుడొచ్చారు? గంట క్రితం. నేను కాల్ చేసినప్పుడు ఏం చేస్తున్నారు? టేబుల్ మీద పడుకుని మీరు ఎలా ఉంటారా అని ఊహించుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. కానీ మీ గొంతు తప్ప నాకేం తెలియదు కదా. బాగా ఊహించారా? లేదు. మంచిది, అసలు ప్రయత్నించకండి. నేను చాలా అందవిహీనంగా ఉంటాను. సరే అయితే ఫోన్ పెట్టేయండి. నేను అందవిహీనతను అసహించుకుంటాను. వాళ్ళు కొంతసేపు మాట్లాడుకోలేదు. అప్పుడు మన్మోహన్ అడిగాడు, ఏం ఆలోచిస్తున్నారు? ఏం లేదు, కానీ మిమ్మల్ని ఒకటి అడగాలనుకుంటున్నాను. బాగా ఆలోచించి అడగండి. మీకోసం ఒక పాట పాడనా? పాడండి. అయితే ఆగండి. ఆమె గొంతు సవరించుకోవడం వినిపించింది. మంద్రస్థాయిలో శ్రావ్యమైన పాట వినిపించింది ఆమె. చాలా మధురంగా ఉంది. Thank you. ఆమె ఫోన్ పెట్టేసింది. రాత్రంతా ఆమె గొంతు గురించే కలలు కన్నాడతను. ఉదయం మామూలు కన్నా ముందుగానే లేచి ఆమె పిలుపు గురించి ఎదురుచూశాడు. కానీ ఆమె ఫోన్ చేయలేదు. గదిలో పచారులు చేసి విసుగెత్తి టేబుల్ మీద పడుకుని అప్పటికే 20 సార్లు చదివిన పుస్తకం తిరిగి తెరిచాడు. సాయంత్రం 7 గంటలకి ఫోన్ మోగింది. వెంటనే అందుకున్నాడు. ఎవరక్కడా? నేను. రోజంతా ఎక్కడున్నారు? కఠినంగా అడిగాడు. ఎందుకు? ఆమె గొంతు వణికింది. నేనిక్కడ ఎదురు చూస్తున్నాను. చేతిలో డబ్బులున్నా సరే ఏమీ తినలేదు ఈరోజు. నేను అనుకున్నప్పుడు ఫోన్ చేస్తాను. మీ మన్మోహన్ మధ్యలోనే ఆపాడు. చూడండి, ఇదంతా ఇంతటితో ఆపేయండి. లేదా ఎప్పుడు ఫోన్ చేస్తారో చెప్పండి. నేను ఇలా ఎదురు చూస్తూ ఉండలేను. ఈరోజు క్షమించండి, రేపటి నుంచి ఉదయం సాయంత్రం ఫోన్ చేస్తాను, ప్రామిస్. సరేనా? సరే. నాకు తెలీదు మీరు. పర్వాలేదండి, కానీ నిరీక్షణ నా వల్ల కాదు. ఏదన్నా అనుకున్నది చేయలేకపోతే నన్ను నేను శిక్షించుకుంటాను. ఎలా? ఈరోజు ఉదయం మీరు ఫోన్ చేయలేదు. మామూలుగా అయితే బయటికి వెళ్ళి ఉండేవాణ్ణి, కానీ వెళ్ళలేదు. మీ మీద కోపంతో అలానే కూర్చుండిపోయాను.
నేను కావాలనే ఫోన్ చేయలేదు. ఏ? మీరు నా ఫోన్ కోసం ఎదురు చూస్తారా లేదా అని తెలుసుకుందామని. మీరు మహాచిలిపి. సరే ఉండండి, నేను బయటికి వెళ్ళి ఏమన్నా తిని రావాలి. సరే, ఎంతసేపు పడుతుంది? అరగంట. మన్మోహన్ అరగంటలో వచ్చేశాడు. ఆమె ఫోన్ చేసింది. వాళ్ళు చాలాసేపు మాట్లాడుకున్నారు. నిన్న రాత్రి పాడిన పాటని మరోసారి పాడమని అడిగాడతను. ఆమె నవ్వి పాడి వినిపించింది. ఇప్పుడిక ఆమె పొద్దున్న సాయంత్రం క్రమం తప్పకుండా ఫోన్ చేయడం మొదలుపెట్టింది. ఒక్కోసారి గంటలు గంటలు మాట్లాడుకునేవారు. ఆమె పేరు గాని ఆమె ఫోన్ నంబర్ గాని మన్మోహన్ ఎప్పుడూ అడగలేదు. కొత్తల్లో ఆమెని ఎలా ఉంటుందా అని ఊహించి ప్రయత్నించేవాడు. ఇప్పుడు అది కూడా అనవసరం అనిపిస్తోంది. ఆమె స్వరమే అతనికి అన్నీ. ముఖం, శరీరం, ఆత్మ అన్నీ ఆమె స్వరమే. ఒకరోజు ఆమె అడిగింది, మోహన్, నా పేరు తెలుసుకోవాలని లేదా మీకు? మీ స్వరమే మీ పేరు. ఇంకో రోజు అడిగింది ఆమె, మీరెప్పుడైనా ప్రేమలో పడ్డారా? లేదు. ఎందుకని? దీనికి సమాధానం చెప్పాలంటే నా జీవితంలో విషాదాన్నంతా తవ్వుకోవాలి. అయినా అక్కడ ఆశించినంత వెలుగు దొరక్కపోతే ఆ బాధ వర్ణనాతీతం. అయితే వద్దులే. అలా ఒక నెల గడిచింది. అవసరమైన సొమ్ము దొరికిందని, ఒక వారంలో బాంబే వస్తున్నానని స్నేహితుడి వద్ద నుండి ఉత్తరం వచ్చింది. ఆ రోజు సాయంత్రం ఆమె ఫోన్ చేసినప్పుడు అతను చెప్పాడు, నా సామ్రాజ్యం ఇంతటితో అంతరించిపోతోంది. ఎందుకు? నా స్నేహితుడు వచ్చేస్తున్నాడు. ఫోను ఉన్న స్నేహితులు మీకింకా ఉన్నారా? ఉన్నారు, కానీ నేను నంబర్ ఇవ్వను. ఏ? మీ గొంతు ఇతరులు వినడం నాకు ఇష్టం లేదు. ఎందుకు? అసూయ అనుకోండి. మరేం చేద్దాం? చెప్పాలి. మీ సామ్రాజ్యం అంతరించిపోయే రోజున నా ఫోన్ నెంబర్ మీకు ఇస్తాను, సరేనా? అంతవరకు అతన్ని ముంచెత్తిన దుఃఖం పోయింది వెంటనే. ఆమె రూపాన్ని ఊహించుకోవడానికి ప్రయత్నించాడు మళ్ళీ, కానీ కుదరలేదు. ఇంకా ఉండేది 3 రోజులే, ఆమెను ఎప్పటికి చూడగలను అనుకున్నాడతను. మర్నాడు ఆమె ఫోన్ చేసినప్పుడు చెప్పాడు, మిమ్మల్ని చూడాలనుంది. ఎందుకని? నా సామ్రాజ్యం అంతరించిపోయే రోజున మీ నెంబర్ ఇస్తానని చెప్పారు మీరు. అవును. అంటే దానితో మీరెక్కడుంటారో చెప్తారనే కదా అర్థం. నాకెలాగైనా మిమ్మల్ని చూడాలనుంది. మీరెప్పుడు కావాలంటే అప్పుడు చూడొచ్చు, ఇప్పుడైనా సరే.
ఈరోజు కాదు, నేను మంచి డ్రెస్ వేసుకున్నప్పుడు మిమ్మల్ని కలవాలనుకుంటున్నాను. నా స్నేహితుడిని అడిగాను. మీరు చిన్న పిల్లాడిలా అనిపిస్తున్నారు. మిమ్మల్ని కలిసినప్పుడు మీకు మంచి బహుమతి ఇస్తాను. మిమ్మల్ని కలవడం కన్నా గొప్ప బహుమతి ప్రపంచంలో లేదు. మీకోసం ఒక ఎగ్జాక్టా కెమెరా కొన్నాను. ఓహ్, కానీ ఒక షరతు, మీరు దాంతో నా ఫోటో తీయాలి. కలిసినప్పుడు చెప్తా దాని సంగతి. 2 రోజుల పాటు ఫోన్ చేయను మరి. ఎందుకని? మేము ఊరు వెళ్తున్నాం, 2 రోజులే. ఆ రోజు మన్మోహన్ ఆఫీస్ వదలలేదు. ఆ మర్నాడు ఉదయం అతనికి జ్వరం వచ్చినట్లయింది. ఆమె ఫోన్ చేయలేదు కాబట్టి తోచట్లేదనుకున్నాడు మొదట. మధ్యాహ్నానికి జ్వరం ఎక్కువైంది. కళ్ళు మంటలు, ఒళ్ళంతా సెగలుగా అనిపించింది. మధ్య మధ్యన మంచినీళ్లు తాగినా దప్పిక తీరినట్లు అలానే టేబుల్ మీద పడుకున్నాడు. ఆ మర్నాటికి అతను పూర్తిగా అలసిపోయాడు. ఊపిరి కూడా ఆడని స్థితికి వచ్చేశాడు. జ్వరం ఎక్కువై అపస్మారక స్థితిలో పడిపోయాడు. ఆమెతో మాట్లాడుతున్నట్టు, ఆమె తీయటి గొంతు వింటున్నట్లు అనిపిస్తోంది అతనికి. అతని మస్తిష్కంలో ఏవేవో శబ్దాలు, ఒకేసారి 1000 ఫోన్లు మోగుతున్నట్లు, ఎవరెవరో మాట్లాడుతున్నట్లు ఉంది. అతను ఊపిరి తీసుకోలేకపోయాడు. తిరిగి ఫోన్ మోగినప్పుడు అతనికి వినిపించలేదు. చాలాసేపు మోగాక ఆ శబ్దం వినిపించి బలవంతాన గోడ కానుకుని నుంచుని వణుకుతున్న చేతులతో ఫోన్ తీశాడు. గొంతుకు పెగిల్చి హలో అన్నాడు. హలో మోహన్ అందామె. అవును మోహన్, అతని గొంతు పలికింది. మీ మాటలు వినిపించట్లేదు నాకు. ఏదో చెప్పబోయాడు, కానీ అతను మాట్లాడలేకపోయాడు. మేము అనుకున్న దానికంటే ముందుగానే వచ్చేసాం. మీతో మాట్లాడాలని గంటల తరబడి ప్రయత్నిస్తున్నా. ఎక్కడికెళ్లారు? మన్మోహన్ తల తిరగడం మొదలెట్టింది. ఏమైంది? ఇప్పుడే నా సామ్రాజ్యం అంతరించిపోతోంది, అతి కష్టం మీద గొంతుకు పెగిల్చుకుని అన్నాడు. అతని నోట్లోంచి ఒక్కసారిగా రక్తం బయటికి వచ్చి మెడ వరకు కారింది. నా నెంబర్ రాసుకోండి, 50314, 50314. పొద్దున్నే ఫోన్ చేయండి, ఇప్పుడు నేను వెళ్ళాలి. ఆమె ఫోన్ పెట్టేసింది. రక్తం కక్కుకుంటూ కుప్పకూలిపోయాడు మన్మోహన్. ఇది ముగింపుకు ముందు మాట. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.